రాఘవాపురం అనే గ్రామానికి మహేంద్రుడు అనే న్యాయాధికారి ఉండేవాడు. ఆయన తీర్పులను తెలివిగా వ్యవహరించి ఇస్తూ ఉండడం చేత చుట్టుపక్కల గ్రామాల్లో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఏ రాత్రి వచ్చి అయినా తలుపు తట్టిన వారిని సాదరంగా ఆహ్వానించి వారి సమస్యలు విని వారికి తనకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు మహేంద్రుని దగ్గరకు ఒక మనిషి వచ్చి, అయ్యా మీరు న్యాయం చేయాలి అని వేడుకున్నాడు. ఆయనను సాదరంగా ఆహ్వానించి మీ సమస్య ఏమిటో నాకు తెలియజేయండి అని చెప్పాడు. నా పేరు గుణశేఖరుడు, మాది పక్కనే ఉన్న లక్ష్మీపురం. సరే, మీ సమస్య ఏమిటో తెలపండి. అప్పుడు గుణశేఖరుడు, నేను నా స్నేహితుడు విక్రముడు ఇద్దరము మంచి స్నేహితులం. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్ళేవాళ్ళం. ఇద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఒకరోజు మేము పని మీద పొరుగురు వెళుతూ ఉండగా ఒక అడవి మధ్యలో వాన మొదలైంది. వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న శివాలయంలో తలదాచుకున్నాం. వాన వెలిసిన తరువాత మాకు అక్కడ నీటి గుంటలో ఒక చిన్న సంచి కనపడింది. దానిని బయటకు తీసి చూడగా దాంట్లో మాకు కొన్ని వజ్రాలు కనిపించాయి. వాటిని న్యాయాధికారికి అప్పచెబుదామన్నాను. కాదు, ఇద్దరం ఇంకా పనులు వెతుక్కుంటూనే ఉన్నాము. వీటితో మనం వ్యాపారం చేసుకుందాం. వీటి గురించి ఎవ్వరికూ చెప్పకు. ఇంటికి వెళ్ళిన తరువాత ఇద్దరం చెరిసగం పంచుకుందాం అని చెప్పాడు. నేను కూడా ఆశపడి సరే అన్నాను. ఇద్దరం ఇళ్లకు చేరుకున్నాం. కొన్ని రోజులు విక్రముడు కనిపించలేదు. విక్రముడు వచ్చిన తరువాత నాకు రావలసిన వజ్రాల గురించి అడిగాను. అతను నీకు వజ్రాలు ఇచ్చేశాను అని చెప్పాడు. అతను నాకు నిజంగా ఇవ్వలేదు, మీరు న్యాయం చేస్తారని ఆశతో వచ్చాను. అతని మాటలు విన్న మహేంద్రుడు, సరే నేను మీ స్నేహితుణ్ణి పిలిపిస్తాను అని చెప్పాడు. వెంటనే తన వారిని పంపి విక్రముణ్ణి పిలుచుకుని రమ్మన్నారు. విక్రముడు వచ్చిన తరువాత అతని స్నేహితుడు చెప్పిన దానిని చెప్పాడు. అయ్యా, అతనికి నేను వజ్రాలు ఇచ్చేశాను అని చెప్పాడు. సరే, నీ మాటలు నిజమని నేను నమ్మాలంటే నువ్వు అతనికి ఇస్తున్నట్లు సాక్ష్యం ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. దానికి అతను, ఎందుకు లేరు, నా భార్య మా అమ్మ ఇద్దరూ ఉన్నారు అని చెప్పాడు. సరే అని వారిని ఇద్దరినీ పిలిపించి గుణశేఖరుడికి వజ్రాలు ఇస్తున్నప్పుడు మీరు చూసారా అని అడిగాడు. ముందుగానే విక్రముడు చెప్పి ఉండడం వల్ల చూశాము అని చెప్పారు వారు. సరే అని విక్రముడి భార్యను అతను ఇచ్చేటప్పుడు ఏ రంగు సంచిలో ఇచ్చాడు అని అడిగాడు. భార్య ఎరుపు రంగు అని, అమ్మ ఆకుపచ్చ సంచి అని ఇద్దరూ చెరో రంగు చెప్పారు. నిజంగా ఆ వజ్రాలు ఇవ్వలేదు అని అర్థమైపోయింది. వెంటనే నువ్వు నిజంగా వజ్రాలు ఇవ్వలేదు అని తెలుస్తుంది. వెంటనే న్యాయంగా అతనికి రావాల్సిన వజ్రాలు ఇవ్వమని తీర్పు ఇచ్చాడు. గుణశేఖరుడు మహేంద్రుడికి నమస్కరించి ఆనందంగా వెళ్ళిపోయాడు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.